మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బుధవారం మెదక్ పట్టణంలోని ఒకటి, రెండు, మూడు వార్డులలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల తరపున ఇంటింటికి తిరుగుతూ ముమ్మరంగా ప్రచారం చేశారు. ఆమె మాట్లాడుతూ Telangana రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అభివృద్ధే తప్ప కాంగ్రెస్ పార్టీ చేసిందేమీ లేదన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమయ్యిందన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అభ్యర్థులు చెప్పాల రాజవ్వ, సంజీవులు, ఎరుకల ఎల్లయ్య, కొట్టాల లలితా విశ్వం, మాజీ కౌన్సిలర్ భీమరి కిషోర్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చింది. మెదక్ పట్టణంలో ఏ రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుండే, ఇప్పుడు రోజు నీళ్ళు వచ్చేటట్టు చేసింది కేసీఆర్ సార్. మరి ఈ రోజు నల్ల కర్రల మీద పట్టించుకుంటూ లేరు, మాడ కనీసం మోటార్లు తీసుకోలేరు, మోటార్లు తీసుకోవాలి పైసలు ఇచ్చేటోళ్ళు లేరు. కనీసం అక్కడ ఆ నల్లగా నీళ్ళు వస్తలేమో వాడకట్ట అంటే పట్టించుకునే పాపం లేని పరిస్థితి వచ్చింది. ఇంకా పొగకూడదు దోమల మందు మనం ఉన్నప్పుడు వారానికి ఒకసారి దోమలు కరిస్తే జ్వరాలు వస్తాయని దోమల మందు కొట్టేటోళ్ళు లేడు, ఇప్పుడు పట్టించుకుంటూ లేని పరిస్థితి. హరిత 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 హరితవనం అని చెప్పి కేసీఆర్ సార్ చెట్లు పెట్టించిండు, ఆ చెట్లు నీళ్ళు వస్తలేదు, చెట్లు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. రెండేళ్ల నుండి ఎక్కడ వేసిన గొంగలక్కనే ఉంది. Telangana ఆగమైంది, Telangana ప్రజలు ఆగమవుతున్నారు, ముఖ్యంగా మెదక్ నియోజకవర్గ ప్రజలు ఆగమవుతున్నారు. ఇప్పుడు ఒకవేళ మనం తప్పిపోయి వాళ్ళ కోటేస్తే ఏమని చెప్తారు? మేము చాలా బాగా చేస్తున్నాము, మేము చాలా మంచిగా చేస్తున్నాము, మళ్ళీ ఓటేసింది అంటారు. అంటారా అనరా? ఇప్పుడు మన ఓటును ముప్పై రెండు వాళ్ళలో మొదటి వాడు మున్సిపల్ ఎలక్షన్ లో వచ్చిన సందర్భంగా ఈ రోజు ఔరంగాబాద్ లో మరి ప్రతి గడప కూడా అందరినీ కలుసుకొని అందరి ఆశీర్వాదం, రాజవ్వతో పాటు నేను కూడా అందరి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కిషోర్ గారికి, కృష్ణ గారికి, రాజు గారికి, మన ఇంకెవరున్నారు, యాదగిరి గారికి, అదేవిధంగా మల్లేశం, ముఖ్యంగా మరి తమ్ముడు లెక్క చూసుకుంటా నేను కూడా మల్లేశంను. మల్లేశం మరి అక్కడ కాంగ్రెస్ టికెట్ ఆశించినప్పటికీ కూడా మల్లేశంకు ఇవ్వకుండా మరి వేరే అభ్యర్థికి ఇవ్వడం వల్ల మల్లేష్ చాలా మనస్తాపం చెందిండు. ఎందుకంటే పార్టీకి పనిచేసిండు, పార్టీకి పనిచేసిన వాళ్ళని జర యాదకుంచుకొని ఇస్తే కాకపోయి మల్లేశం నేను కాపాడుకుంటా, మల్లేశము అక్క మీకు సపోర్ట్ చేస్తా, మీతోనే ఉంటా, మీతో కలిసి పనిచేస్తా. కేసీఆర్ అభివృద్ధి ఫలాల్లో రాబోయే కాలంలో కేసీఆర్ మళ్ళా రాష్ట్రం వచ్చేంత వరకు, కేసీఆర్ రాజ్యం వచ్చేంత వరకు మీతో ఉంటా అని చెప్పి మల్లేశం మన దగ్గరికి రావడం జరిగింది. మల్లేశం తమ్ముని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా.